క్రీస్తుని బట్టి మీకు శుభములు. ప్రభువైన యెహోవా యెహెజ్కేలు గ్రంథంలో తన ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీల సరిహద్దులను మరలా కొలిపిస్తాడు. సరిహద్దులు బట్టి ఆ 12 గోత్రములు ప్రకారము ఏ స్వాస్థ్యమైతే వాళ్ళు పంచుకోవాలో ఆ భూమిని దేవుడు యెహెజ్కేలు ద్వారా కొలిపించడం జరుగుతుంది. అయితే అందులో యెహోవా పరిశుద్ధ స్థలము కొరకై కొంత భూమిని దేవుడు కొలిపించడం జరుగుతుంది. లేవీలకు ప్రత్యేకంగా ఎటువంటి భూమి లేకపోయినా పరిశుద్ధ స్థలము ఉన్న చోటే లేవీలకు భూమిగా ఇవ్వబడింది. అయితే ఆ భూమి 25,000 ఇంటూ 10,000 కొలకర్రల నిడివి గల భూమి అది. ఆ భూమి మధ్యలో యెహోవా పరిశుద్ధ స్థలము ఉంచబడింది. ఈ భూమిలో లేవీలందరూ ఉండవలసిన వారు. కానీ ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, రెండవసారి కొలిచినప్పుడు లేవీ గోత్రానికి ఈ భూమిని దేవుడు అప్పగించట్లేదు. కానీ యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయము 11వ వచనం చూసినప్పుడు దేవుడు ఇలా సెలవిచ్చాడు: ఇది సాదోకు సంతతి వారై నాకు ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకులదగును. ఏలయనగా ఇశ్రాయేలీలు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీలు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు. దేవుడు ఎంత పరిశీలనతో ఉంటాడో అనేది కొన్నిసార్లు మనుషులంగా మనము మర్చిపోతూ ఉంటాం, లేక అలక్ష్యము చేస్తూ ఉంటాం. దేవుడు పట్టించుకోలే అనుకుంటూ ఉంటాం. దేవుడు కొన్ని సంగతులను విడిచిపెడుతూ ఉంటాడు అనుకుంటాం. మన యొక్క జ్ఞానమును బట్టి దేవుడు మనతో ఎలా వ్యవహరిస్తాడో, మన విషయం ఎలా ఆలోచన చేస్తాడనే దాన్ని మనమే నిర్ణయించుకుంటూ ఉంటాం. ఇలా చేయటం వల్ల మనము చేస్తున్న తప్పిదములను మనం కప్పిపుచ్చుకుంటూ ఉంటాం. అయితే దేవుడు మనుషుని జ్ఞానమును బట్టి ప్రవర్తించేవాడు కాడు. ఆయన పరిశీలన పరిశుద్ధమైనది, లోలోతులకెళ్ళి ప్రతి హృదయాన్ని కూడా తెలుసుకోగలిగినది. ఆయన ఎంత సమర్థవంతుడంటే నిజముగా ఎవరు ఆయన పక్షముగా జీవించుచున్నారు అనేది తెలుసుకోగలిగిన గొప్ప దేవుడు. మనుషుల ఎదుట మనము ఒకవేళ వేషము వేసినప్పటికీ కూడా దేవుని ఎదుట అది చెల్లదు. దేవుడు దాన్ని బహిర్గతం చేయకుండాను ఉండడు. దేవుని విషయంలో సేవకులైనను విశ్వాసులైనను బహు జాగ్రత్త కలిగి ఉండాలి. మరి ముఖ్యంగా ఇలాగ పరిశీలన చేయు దేవుని విషయంలో వాళ్ళు భయము కలిగి ఉండాలి. యెహెజ్కేలుతో భూమిని కొలిపించిన దేవుడు ఆయన పరిశుద్ధ స్థలమును సాధారణంగా అయితే లేవీ గోత్రం అంతటికీ అప్పగించాలి. కానీ దేవుడు ఆయన ఉద్దేశమును మార్చుకోగలిగాడు. ఎందుకు మార్చుకున్నాడు అంటే, ఎవరైతే ఆయనకు నమ్మకంగా జీవించారో, కష్టమైన సమయాల్లో మనుషులందరూ అపరాధములు చేయుచున్న సమయంలో ఎవరైతే ఆయన ఎడల విశ్వాస్యతను కనుపరిచారో వాళ్ళనే ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. వాళ్ళనే ఆయన పని కొరకు నియమించుకున్నాడు. దేవుడు ఎవరిని తన పని కొరకు నియమించుకుంటాడు? ఎవరైతే ఆయన కొరకు పరిశుద్ధులుగా జీవిస్తారో, పాపం విషయమై అపవాదికి ధీటుగా నిలబడతారో అటువంటి వారిని దేవుడు తన పనికి ఏర్పరచుకుంటుంటాడు. ఈ సాదోకు సంతతి వారు అటువంటి వారు. ఇశ్రాయేలీయులు దేవుణ్ణి విడిచిపెట్టారు. అంతేకాదు, లేవీలు సైతము దేవుణ్ణి విడిచిపెట్టారు. ప్రతి వారు కూడా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ పాపము చేస్తున్న సమయాల్లో సాదోకు సంతతి వారు మటుకు దేవునికి నమ్మకంగా జీవించారు. మన జీవితాల్లో మనము ఇతరులను చూసి మనం బ్రతుకుట కంటే, క్రైస్తవుల జీవిత విధానం బట్టి మనము ఆలోచన చేయుట కంటే, దేవునికి నమ్మకంగా జీవించుటపై మన దృష్టి పెడితే మనము ఎవరు ఏ రీతిగా జీవించినను దేవునికి నమ్మకంగా జీవించగలము. మనము భయభక్తులు కలిగి ఉండవలసింది కేవలము దేవునికి మాత్రమే. అలాంటి పరిస్థితిలోనే దేవుడు అనుగ్రహించు స్వాస్థ్యమును మనం పొందుతూ ఉంటాం. మనుషులు ఎవరి స్వాస్థ్యమును వాళ్ళు సంపాదించుకుంటారు భూమి మీద. అలాగే క్రైస్తవులైన అనేకులు, సేవకులైన వారు కూడా వారి స్వాస్థ్యమును వారు సంపాదించుకుంటూ ఉంటారు. అలా సంపాదించుకున్న దానికి దేవునికి ఎటువంటి సంబంధం ఉండకపోవచ్చు. కాబట్టి మిగిలిన వాళ్ళు అటువంటి వాళ్ళని చూసి మోసపోవటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుని పేరున అన్యాయముగాను అక్రమంగాను స్వాస్థ్యమును సంపాదించుకుంటున్న వారందరూ కూడా దేవుని దృష్టిలో ఉండరు. మనము దేవుని దృష్టిలో ఉండాలి అంటే ఈ సాదోకు సంతతి వారు ఏ రీతిగా అయితే దేవుని కొరకు నిలబడిపోయారో, అందరూ దేవుణ్ణి విడిచిపెట్టిన సమయంలో, లేవీలు సహితము దేవుణ్ణి విడిచిపెట్టిన సమయంలో వారు మటుకు దేవుణ్ణి విడిచిపెట్టుకుని ఉన్నారు. అంటే దేవుని ఆజ్ఞలను వాళ్ళు అతిక్రమించలేదు. దేవుని ఆలోచనకు ప్రతికూలముగా వారు ప్రవర్తించలేదు. దేవుని ఇష్టమును బట్టి వాళ్ళు జీవించారు. కానీ ఈ మిగిలిన లేవీలను బట్టి వాళ్ళు చెడు మార్గమును పట్టలేదు. ఇశ్రాయేలీలను చూచి వాళ్ళు తొందరపడి శరీరేచ్ఛలకు నానా విధములైన ఇచ్చలకు వాళ్ళు లోనైపోలేదు. వాళ్ళు తమ్మును తాము నియంత్రించుకోగలిగారు. కారణము దేవుని పట్ల వాళ్ళకున్న భయము, భక్తి, ప్రేమ, దేవుని పట్ల వాళ్ళకున్న విశ్వాసము, వీటిని వాళ్ళు అవలంబించారు. కాబట్టి దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఇశ్రాయేలీయులు పాపము వలన బహు క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు సాదోకు సంతతి వారు మటుకు దేవుని కొరకు నిష్ఠగా బ్రతికి దేవుని ప్రజలుగా వాళ్ళను వాళ్ళు నిరూపించుకున్నారు. ఇట్టి వారికి దేవుడు తన స్వాస్థ్యమును ఇచ్చి ఉన్నాడు. దేవుని స్వాస్థ్యము, మనుషులు సంపాదించుకునే స్వాస్థ్యము రెండు వేరు వేరు. ఎందుకంటే కంటికి ఒకలాగే కనబడవచ్చు, కానీ నిరంతరము నిలిచిపోయేది దేవుడిచ్చే స్వాస్థ్యము. మనుషులు సంపాదించుకునే స్వాస్థ్యమునకు ఎన్నో ఇక్కట్లు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి. చివరికి అది చెదిరిపోక తప్పదు, అది నిలవబడదు. కానీ దేవుడు అనుగ్రహించే స్వాస్థ్యము తరతరముల వరకు అది నిలిచిపోతూ ఉంటుంది. ఆయన ఆశీర్వాదములు తరతరముల వరకు కూడా నిలువునట్లు దేవుడే ఆయన ఆశీర్వాదమును నిలబెడుతూ ఉంటాడు. కాబట్టి మనము ఎటువంటి జనాంగంగా ఉన్నాము అనేది ఆలోచన చేస్తే ఎటువంటి స్వాస్థ్యమును మనము కలిగి ఉన్నామో కూడా మనకు అర్థమవుతుంటుంది. ఎటువంటి స్వాస్థ్యమును పొందబోచున్నామో కూడా మనకి అర్థమవుతూ ఉంటుంది. మనుషులు సంపాదించే స్వాస్థ్యము కంటికి ఆకర్షణీయంగా కనబడినను అది నిలబడదు. మనము దేవుణ్ణి విడిచిపెట్టకుండా జీవించినట్లయితే ఆయన అనుగ్రహించే స్వాస్థ్యము నిరంతరము నిలిచిపోయి ఉంటుంది. అది మనకు నిత్యానందమును దయచేస్తుంది, సంతృప్తిని అనుగ్రహిస్తుంది, ఎల్లప్పుడూ ధైర్యాన్ని మనకు దయచేస్తుంది. పరిశుద్ధుడగు తండ్రి, కృపగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. మీకు నమ్మకంగా జీవించే భాగ్యమును మాకు అనుగ్రహించున్నారు. దాన్ని నిలబెట్టుకుంటకు సహాయం చేయండి నాయన. సాదోకు సంతతి వారు ఎలాగైతే నీ కొరకు నిలబడిపోయారో, మేము పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నానో నీ కొరకు నిలిచి జనాంగంగా ఉంటకు సహాయం చేయండి. అందుకు మీ కృపను బహుగా అనుగ్రహించండి. మీ వల్ల కలుగు సామర్థ్యతలను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.